తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్రకు తమ పార్టీ అధిష్టానం ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టణ త్రివోని సెంటర్ వద్ద బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు అనంతరం మీడియాతో మాట్లాడారు ఎమ్మెల్యే కొరగొండల రామకృష్ణ సూచనలతో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలియజేశారు బీదా రవిచంద్రకు పార్టీ అధిష్టానం ఎమ్మెల్సీ ఇవ్వడం గొప్ప శుభ అన్నారు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు అభిమానులు తదితరులు పాల్గొన్నారు जय लाल चंद्रबाबू का जय लाल गौसना उनको कहां का भांगला जय लाल जय बाबू जय जय बाबू जय जय बाबू जय बाबू जय जय बाबू जय लाल नारा लगाता है ஒத்தல்லால் எங்களுக்கும் வேதாரம் செய்தது கதையா நாய்க்கட்டுப்பா போ. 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 ஒத்தல்லால் எங்களுக்கும் வேதாரம் செய்ததுக்கும் கொடுத்தல்லால் కూటమి ప్రభుత్వం ఖాళీ అన్నటువంటి ఐదు ఎమ్మెల్యే స్థానాలకు ముగ్గురిని బీసీలు కేటాయించడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా మన నెల్లూరు నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నారా బీదార్ రవిచంద్ర గారిని ఎమ్మెల్సీగా ప్రకటించడం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు బీసీల పట్ల ఈ కూటమి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ఆదరణకు అందరు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అలాగే బీజేపీ జనసేన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా సెలవు తీసుకున్నా ఐదు ఎంఎస్సీ స్థానాల్లో ఒకటి జనసేనకి మూడు తెలుగుదేశానికి ఒకటి బీజేపీకి కేటాయించడం జరిగింది తెలుగుదేశం పార్టీ మూడు కేటాయించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇద్దరు బీసీలు ఒకరు ఎస్సీ కేటాయించారు దీంట్లోనే తెలుగుదేశం పార్టీ విధి విధానాలు అర్థమవుతాయి ఎప్పుడు కూడా తెలుగుదేశం ఆరు దినోత్సవం నుంచి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు సామాన్య ప్రజలకు రాజకీయ భవిష్యత్తు కలిగించి వారిని అత్యున్నత స్థానంలో చూడాలన్నదే తెలుగుదేశం పార్టీ ఇది విధానం దాంట్లో మేమందరం కూడా ఎక్కువ గర్వపడేది ఏంటంటే నెల్లూరు జిల్లా సి పేద కుటుంబంలో పుట్టి బీసీ సామాజిక వర్గం పేద రాజచంద్ర గారు మా తెలుగుదేశం పార్టీలో అంచులంచులుగా ఎదుగుతూ జిల్లా తెలుగు యువత అధ్యక్షులుగా రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శిగా గతంలో ఎమ్మెల్సీగా జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఆయన ఎన్నో సేవలు చేశారు తెలుగుదేశం పార్టీకి అవన్నీ గుర్తుపెట్టుకొని బేద రవిచంద్ర గారికి మళ్ళీ ఎమ్మెల్సీ కేటాయించడం ప్రత్యేకమైన చంద్రబాబు నాయుడు గారికి యువనేత నారా లోకేష్ బాబు గారికి వెంకటగిరి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి చేసినటువంటి కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు మంది ఎమ్మెల్సీలకి కొత్తగా నిర్మాణం చేయబడింది ఒకటి కావుల గిరిష్ట రెండు బిటి నాయుడు గారు మూడు నాగబాబు గారు నాలుగు సౌమ్యరాజు గారు అలాగే మన జిల్లావాసి రవిచంద్ర రవిచంద్రన్న గారికి శుభాభినందనలు వీళ్ళందరూ ఎంతో శ్రద్ధతో పార్టీని ముందుకు తీసుకెళ్తారని మనసుకుంటున్నారు పురుగుల్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరిలో కూటమి నాయకులంతా ఒక పండగ వాతావరణం జరుపుకుంటున్నాం కారణం మన ప్రియతమ నేత మన బీసీ నేత ఆయన బీసీ నేత కాదు మాకు కూడా అనేది ఎందుకంటే అందరిని కలుపుకొని పోయి అందరి దగ్గర పనిచేసే శక్తి ఆయనకి ఉంది కాబట్టి ఆయన మా అందరికీ నాయకుడే ఆ నాయకుడిని ఈరోజు గుర్తించి తెలుగుదేశం పార్టీ ఆయనకి రెండోసారి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన దానికి నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మా నాయకులంతా చెప్పారు ఆయన ఏ స్థాయి నుంచి ఎదిగాడనేది ఆయన చాలా చిన్న స్థాయి నుంచి చాలా పేద కుటుంబం నుంచి నెల్లూరు జిల్లాకి స్థాయి స్థాయిలుగా అంటే విద్యార్థి దశ నుంచి విద్యార్థి నాయకుడిగా అదేవిధంగా విద్యార్థి జిల్లా అధ్యక్షుడిగా అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా అనేక సేవలు చేశారు లోకేష్ బాబు గారి పాదయాత్రలు అయితే పాదయాత్ర జరిగిన కంప్లీట్ అయ్యేదాకా ఆయన లోకేష్ బాబు గారితోనే ఉండి ఆయన ప్రోగ్రాంను ఆర్గనైజ్ చేస్తూ పార్టీని ముందుకు తీసుకుపోయిన వ్యక్తులు మన రవెన్ గారు ఒకరు కాబట్టి దాన్ని గుర్తించి ఈరోజు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారంటే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ముఖ్యంగా పురుగొండ రామకృష్ణ గారికి బీతా రవిచంద్రన్నకి చాలా సన్నిహిత సంబంధం ఉంది ఎందుకంటే అన్న ఎలక్షన్ ప్రతి ఒకటి నాకు రెండు వేల తొమ్మిదిలో అయితేనేమి రెండు వేల పద్నాలుగులో అయితే మీ రెండు వేల పంతొమ్మిదిలో అయితే రెండు వేల రెండు నాలుగు సార్లు కూడా మాకు పెద్ద దిగ్గా ఉన్నాడు ఆయన మంచి సలహాలు ఇస్తూ ఉన్నాడు ఎవరెట్ట ఏం తప్పు చేస్తానో దాన్ని ఎట్ట సరిదిద్దుకోవాలా పలానా వాళ్ళు తప్పు చేస్తున్నారు దాన్ని సరిదిద్దుకో మాకు మంచి సూచనలు ఇచ్చి తెలుగుదేశం పార్టీని కూడా వెంకటగిరి నియోజకవర్గంలో ముందు నడిపిన వ్యక్తుల్లో ఆయన ఒకడు కాబట్టి ఇవన్నీ రెవెన్యూ చేశారు కాబట్టి ఈరోజు రెవెన్యూకి ఎమ్మెల్సీ ఇస్తే వెంకటగిరిలో కూడా మంచి ఆనందంగా ఉంది మా అందరూ కూడా సంతోషంగా ఉంది మా నాయకుడికి కురుగొండ రామకృష్ణ ఒక నాయకుడు అయితే మాకు రవెన్యూ కూడా ఇంకో నాయకుడు అంత సత్సంబంధాలు ఉన్నాయి ఆయనకి వెంకటగిరిలో కాబట్టి ఎమ్మెల్సీ అయ్యి దాంతో కూడా ఆ ఎమ్మెల్సీ కాకుండా ఆయన పడిన కష్టానికి బీసీ కోటాలో మినిస్టర్ పదవి కూడా ఇవ్వాలని కోరమ్మని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం శాసన శాసనసభ్యులు శ్రీ కురుగొండ రామకృష్ణ గారి ఆదేశానుసారం మన నెల్లూరు వాసి బీసీల ముద్దుబిడ్డ పార్టీలో పార్టీలో పనిచేసిన వాళ్ళకి గుర్తింపు వస్తుంది అనే దానికి ఈ రోజు మరొకసారి ఉదాహరణ ఏంటంటే మన బేదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ అవకాశం రావడం ఏ సదుద్దేశంతో అయితే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించాడో పొడుగు పలహీన వర్గాలకి బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి మైనారిటీలకి రాజకీయ భిక్ష ప్రసాదించే కార్యక్రమంలో పార్టీ పెట్టిన ఆనాటి నాయకులు అన్న నందమూరి తారక రామారావు అయితే దాన్ని తూచే తప్పకుండా ఈ రోజుకి బీసీలకి వెన్నుదండు ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి గురుజు చేస్తూ రోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంలో మరొకటి మేమందరం గర్వంగా చెప్పుకోదగ్గ విషయం మా బీసీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావడం అదేవిధంగా ఎవరైనా సరే పార్టీకి కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ అలాగే ఈరోజు మా బీసీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన వార్తను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ